Hi friends, welcome to my channel Telugu food blogs. ఈరోజు బోటి కర్రీ. ఈ విధంగా బోటిని క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి తగినంత. ఓన్లీ బాయిల్ చేసేటప్పుడు మాత్రమే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కర్రీలో సపరేట్గా యాడ్ చేసుకోవచ్చు తర్వాత. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
చిన్నగా అవుతున్నది అన్నదట కదా. ఈ సైజ్.
ఈ విధంగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఒక డేక్షాలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పసుపు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఉడక మనం క్లీన్ చేసి ఉడకబెట్టుకున్న బోటీని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బోటీని మొత్తం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత బాయిల్ చేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా ఈ ఈ కలర్ వచ్చేంత వరకు మనం క్లీన్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా మనం మంచిగా కలుపుకొని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీకు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిసేపు మూత పెట్టేసేయాలి. మూత తీసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మిక్స్ చేయాలి. మంచిగా బాగా కలిపేసి చూడండి, ఈ విధానం ఈ విధంగా మిక్స్ చేయాలి. చూడండి, బోటి మంచిగా ఆల్రెడీ హాఫ్ కుక్ అయిపోయిందండి. మళ్ళీ ఆయిల్లో హాఫ్ కుక్ అవ్వాలి. నెక్స్ట్ మిర్చి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిర్చి పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. నెక్స్ట్ టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ టూ టమాటోస్ యాడ్ చేస్తున్నామండి. మీకు కావలిస్తే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. టమాటోస్ కట్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మిడిల్లో కట్ చేసుకుంటే టమాటోస్ మంచిగా మగ్గుతాయి ఆయిల్లో. నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేయాలి. చూడండి, ఈ విధంగా ఈ టెక్స్చర్ అనేది రావాలి. నెక్స్ట్ మనం కట్ చేసి మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేయాలి. నెక్స్ట్ క్యాప్ పెట్టేసేయాలి. ఇప్పుడు మంచిగా బోటి అనేది కుక్ అవ్వడం స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచేసేయాలి, సిమ్లో పెట్టేసేయాలి.
అంతే అండి, ఎంతో సింపుల్ అయిన బోటీ curry ready. Like, share and subscribe. Bye bye.